హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? I hope మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసరికి ఆల్రెడీ మీరు తమ్నేల్ చూడగానే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఈరోజు వీడియోలో ఏం చేయబోతున్నాము అని. అవునండి, బేబీ పొటాటోస్తో పచ్చి కారం వేసి ఫ్రైని చేయబోతున్నాను. ఈ బేబీ పొటాటో ఫ్రైని నార్మల్ రైస్లోకైనా లేదా చపాతీ, పరాటా, పూరి ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ కంప్లీట్ ప్రాసెస్ని ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దామా. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోలో చూసేద్దాం పదండి. హాఫ్ కేజీ వరకు బంగాళదుంపలని నీట్గా కడిగి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ బేబీ పొటాటోస్ని యూస్ చేసి ఈ ఫ్రైని రెడీ చేయబోతున్నాను. మీరు కావాలి అంటే నార్మల్ బంగాళదుంపతో అయినా చిన్న చిన్న పీసెస్గా రెడీ చేసుకొని చేయవచ్చు. చూడండి, నేను తీసుకున్న బంగాళదుంప సైజ్ అనేది ఈ విధంగా చిన్నగా ఉంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలో వేసుకొని బంగాళదుంప మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 10 to 15 minutes పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. బంగాళదుంప ఉడికేంత వరకు మనం పచ్చికారాన్ని రెడీ చేసుకుందాం. అందుకు ఒక మిక్సీ జార్లో 10 నుండి 12 వరకు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. 1 ఇంచ్ అల్లాన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 5 నుండి 6 వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుందాం. కొబ్బరిని కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకున్నాను, మీరు కావాలి అంటే ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. అలాగే కాడలతో సహా కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని లైట్గా మిక్సీ పట్టుకుందాం. మనకి ఇది మరీ పేస్ట్లా లేకుండా కచ్చా పచ్చగా పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బంగాళదుంపలు అనేది ఈ విధంగా ఉడుకుంటాయి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో. 5 నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, బంగాళదుంపలు అనేది ఏ విధంగా ఉడికినాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నీళ్ళన్నీ పోయేంత వరకు ఈ బంగాళదుంపలు అనేది వడకట్టేసుకుందాం. ఇలా వడకట్టి చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న పీల్ తీసేసుకుందాం. ఇలా పీల్ తీసిన తర్వాత చాకుతో బంగాళదుంపపై 4 సైడ్ చిన్న చిన్న ఘాట్స్లా పెట్టేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన అన్ని బంగాళదుంపలపై పీల్ తీసేసి చిన్న చిన్న ఘాట్స్లా పెట్టి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది మనకు మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకుందాం. వీటన్నిటిని ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న కారాన్ని ఇందులో వేసేసుకుందాం. ఈ కారాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. మనకి కారం అనేది పచ్చివాసన పోయిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, ఈ కారం ఆయిల్ పీల్చి వదలడం స్టార్ట్ అయ్యిద్ది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పచ్చివాసన పోయినట్టు అర్థమవుతుంది. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుందాం. సాల్ట్ని మాత్రం వేసేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం బంగాళదుంపలను ఉడికించేటప్పుడు సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి మనం ఇప్పుడు ఓన్లీ ఈ కారానికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మరో 2 to 3 minutes పాటు వేయించుకుందాం. చూడండి, నేను ఇందాక చెప్పినట్టు ఆయిల్ అనేది మనకి ఈ విధంగా పైకి తేలాడిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా బంగాళదుంపలన్నీ వేసుకున్న తర్వాత ఈ కారం అనేది బంగాళదుంపకి చక్కగా పట్టేంత వరకు 2 to 3 minutes పాటు వేయించుకుందాం. 2 to 3 minutes పాటు ఈ బంగాళదుంపలను వేయించుకున్న తర్వాత ఫైనల్లీ ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనం పచ్చి కారంతో చేసుకున్న బేబీ పొటాటో ఫ్రై రెడీ. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీ మొత్తాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, బంగాళదుంప అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఈ ఫ్రైని రైస్, పరాటా, చపాతీ, పూరీలోకైనా లేదా పప్పు సాంబార్లో సైడ్ డిష్గా కూడా సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ రెసిపీని చపాతీ కాంబినేషన్లోకి తీసుకుంటున్నాను. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం DR క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.